ఫ్రెండ్స్, ఒక వ్యక్తి, ప్రేమించుకున్న వ్యక్తి ఒక లేఖ అనేది ఇలా రాశాడండి. ఆ లేఖ వివరాలు అనేది మనకేమన్నా ఉపయోగపడతాయేమో వ్యూవర్స్ అందరికీ చూద్దాం. నా పేరు శ్రీను. నేను ఒక అమ్మాయిని 10th క్లాస్లో ఉండగానే ఒకరినొకరు ఇష్టపడ్డాం. కానీ 10th అయిపోయిన తర్వాత తను ఒక కాల్ కూడా చేయలేదు నాకు. ఇంటర్లో కూడా ఇంటర్లో నాకు ఇద్దరు అమ్మాయిలు ప్రపోజ్ చేశారు. కానీ నేను 10thలో ఇష్టపడ్డ అమ్మాయిని మర్చిపోలేక ఇంకెవరు వద్దనుకున్నాను. అలా 4 ఏళ్ళు తర్వాత తనే నాకు కాల్ చేసింది. కొన్ని రోజులు మాట్లాడుకున్నాం, పార్కులు సినిమాలకు వెళ్ళాం. ఆ తర్వాత ఇద్దరం దగ్గరయ్యాం. దీంతో ఎప్పుడు ఆమె జ్ఞాపకాలు నా మనసులో మెదిలేవి. ఒకరోజు మనం పెళ్లి చేసుకుందాం అని అడిగాను. కానీ తను మాత్రం మన క్యాస్ట్లు వేరు కుదరదని చెప్పింది. కొన్ని రోజులకు నాకు జాబ్ వచ్చింది. ఆ విషయం తనకు చెప్పి మీ అమ్మ నాన్నతో మాట్లాడతానన్నాను. తను నువ్వు నాకు సెట్ కావు అని ఆమె చెప్పేసింది. చాలా బాధపడ్డాను. కొన్నేళ్ల పాటు ఆమెనే తలుచుకుంటూ కుమిలిపోయేవాడిని. మా అమ్మ నాన్న నా బాధను చూసి పెళ్లి చేసుకోమంటే అంతా సెట్ అవుతుందని ఇటీవల వేరే అమ్మాయితో పెళ్లి చేశారు. వారు ప్రేమించిన అమ్మాయి దూరంగా వెళ్ళినా నన్ను పెళ్లి చేసుకున్న అమ్మాయికి అన్యాయం చేయకూడదని ఇప్పుడిప్పుడే ఆ బాధ నుంచి బయటపడుతున్నాను అని ఇట్లు మీ సీను అని బహిరంగ లేఖ అనేది రాశాడు. చాలామంది ఆడపిల్లలు, మగవారు ఎవరైనా సరే ప్రేమించే ముందు క్యాస్ట్ కానీ వ్యక్తిగతం కానీ ఆలోచించండి. కేవలం ఆకర్షణతో ప్రేమించుకోవడం కాదండి. ఈవేళ ప్రేమించుకున్న తర్వాత ఎంతో కాలం ఉడంబడిగా చదువుకొని ఉండకుండా వీళ్ళు అమ్మాయి మీద మగవాళ్ళు అనుమానం వ్యక్తపరచడం, వారు జీవితాన్ని ముగించుకోవడం పిల్లలతో సహా, లేదు కొంతమంది ఇటు ఇలా జరుగుతున్నాయి. వీళ్ళిద్దరి మధ్యలో చదువుకునే పిల్లలు అన్యాయం అయిపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రేమించడం తప్పులేదు, కానీ ఏంటంటే అన్నీ విచారించాలి. ప్రేమించడం తప్పులేదు, అన్నీ విచారించి మంచి చెడు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే జీవితం అనేది సినిమా కాదండి. జీవితం అనేది సినిమా కాదు.
ఇప్పుడు సినిమా ఉంటుంది. ఒక సినిమాని డైరెక్ట్గా లైవ్లో తీయమనండి, ఎవరన్నా తీయగలుగుతారేమో? ఇదివరకు నాటకాలు నాటికలు వేసేవారు, ఇప్పుడు అలా తీయమనండి, అది ఎంతవరకు ఉంటుందో. మన జీవితం అంతే. మనం డైరెక్ట్గా ఇది ఒక లైవ్ జీవితం అనుకొని మనం చేయకూడదండి. ఇప్పుడు సినిమా లైవ్లో తీస్తే ఎలా ఉంటుందండి? నచ్చదు ఎవరికి. అది ఏంటంటే తీసే విధంగానే తీయాలి. మన జీవితం అయినా సరే. ఇప్పుడు సినిమా ఉంది, దాన్ని ఎన్ని ముక్కలు అతికిస్తారండి? ఎన్ని చోట్ల చిత్రీకరిస్తారు? ఆస్ట్రేలియాలో తీస్తారు, హైదరాబాద్లో తీస్తారు, విశాఖపట్నంలో తీస్తారు, బొంబాయిలో తీస్తారు, అతికిస్తారు సినిమా. బాగుందంటాం. అదే అయ్యే ఆడి చిత్రీకరణ డైరెక్ట్గా లైవ్లో చేయండి, ఏ కురుపులు లేకుండా. మనిషి జీవితం కూడా అంతే. ఎలా ఉంటుందంటే తల్లిదండ్రులు వెనక అన్న ఉండదు, ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు చూడండి, 10th class లోపు ప్రేమించుకున్నారు. ఆ అమ్మాయి అప్పటి వరకు అతన్ని పట్టించుకోలేదు. ఆ అమ్మాయికి ఆలోచన కలిగినప్పుడు ఫోన్ చేసింది, మళ్ళీ కలిశారు. అమ్మాయి ఆలోచన వేరేగా మారింది, ఇతను దానికి కట్టుబడి ఉన్నాడు. ఇతను స్ట్రైట్ కరెక్ట్ మెంటాలిటీ ఇతను. ఇప్పుడు మనం విన్న కథలో సారాంశంలో లేఖలో ఇతను కరెక్ట్ వ్యక్తిగా ఉన్నాడు. మనిషి అన్న వ్యక్తికి మనసు అనేది ఇలాగే ఉంటుంది. కానీ ఆడపిల్లలు కూడా ఎంతో ఓర్పుగా ఉండండి అమ్మ, జాగ్రత్తగా ఉండండి జీవితాల పట్ల ప్రతి ఒక్కరూ. ఎందుకంటే జీవితాన్ని గబగబా చెరిపేసి తిరిగి రాసుకోవడానికి కుదరదు. ఎందుకంటే ఆ మచ్చ అలా ఉండిపోతుంది జీవితంలో. ఇప్పుడు మనం డస్టర్ మీద ఇలా చెరిపేసి మాస్టర్ గారు మళ్ళీ లెసన్ చెప్తారు, మళ్ళీ రాసుకుంటాం, లేకపోతే తత్వం చూస్తాం మచ్చపోవడానికి. మన జీవితంలో అలా పోవమ్మా. కంపల్సరీ ప్రతి ఒక్కరూ, ఆడవారు నుండి యువకులు, పెద్ద ఆడపిల్లలు, మహిళలు ఎవరైనా సరే జీవితం పట్ల ఒకసారి ఆలోచించండి. మనం వెనుకున్న పిల్లలు, సంసారం, బాధ్యత, భవిష్యత్తు. సంసారం, పిల్లలు బాధ్యత కాదు, మీ భవిష్యత్తు కూడా గురించి ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఇటీవల ఎంతో మంది, ఒక 12 సంవత్సరాల అమ్మాయి స్కూల్లో మాస్టర్ గారు అరిశారని పైనుంచి దూకి జీవితాన్ని ముగించింది. భర్త ఏదో అన్నాడని, అనుమానించాడని, ఏదో అన్నాడని పిల్లల్ని తను తో వెళ్ళిపోయింది. ఒక మగ వ్యక్తి కూడా అలాగే పిల్లల్ని చేసి భార్య వెళ్ళిపోయిందని చెప్పి పిల్లల్ని ముగించేసి ఆయన కూడా ముగించారు. జీవితం ఇది కాదండి, జీవితం ఇది కాదు. మనం ధైర్యంగా ఉండాలి, అన్ని జీవితంలో ఎదుర్కొనాలి, సమాజం నుంచి మనం ఎన్నో నేర్చుకోవాలి. అది జీవితం. ఇది నా అనుభవంగా కొన్ని కొన్ని సేకరించి మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ చక్కగా అందంగా మలుచుకోండి జీవితాన్ని. ఉన్నదానిలో చక్కగా సరిపెట్టుకోండి. ఒకరితో పోటీ పడి పరిగెత్తద్దు, అప్పుడే జీవితం బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.